Hi hello అండి, అందరికీ నమస్కారం. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. నిన్న నైట్ టైం అంటే దాదాపు సెవెన్కి అయితే నేను వ్లాగ్ స్టార్ట్ చేశాను. చూసారు కదా, చీకటి కూడా ఉంది. అయితే ఇది నిన్న బ్లౌజ్ స్టిచ్ చేశాను కదా, అండ్ బ్లౌజ్కి డిజైన్ అయితే ఫస్ట్ ఫస్ట్ అయితే నేను ఇలా ఫ్రిల్స్ పెట్టాను. మరీ ఎక్కువగా ఉంది, కొంచెం ఫ్రిల్స్ లేసినట్టుగా వస్తున్నాయని చెప్పేసి ఇలా కొంచెం ఫోల్డ్ చేసి కుట్టమన్నారు, అలా కుట్టేశాను. తర్వాత ఇలా పూసలు అయితే పెద్ద పూసలు, కొంచెం మీడియం పూసలు, చిన్న పూసలు, అలా మూడు రకాల పూసలు అయితే కుట్టేశాను. మొత్తానికైతే కస్టమర్కి ఇచ్చేసాను. ఇంకా తర్వాత ఒక రెండు ప్లెయిన్ బ్లౌజులు అయితే కుట్టేసి ఇంకా నేను ఇంటికైతే వచ్చాను. ఇంటికి వచ్చినప్పటికి టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అయిందండి. ఇంకా ఎయిట్ థర్టీకి వచ్చిన తర్వాత ఇంకా రైస్ పెట్టేశాను. రై రైస్ పెట్టేసి ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా అప్పటికప్పుడు ఏం కర్రీ చేయాలి, వర్షం పడుతుంది కదా అని చెప్పేసి ఇంకా వేడివేడిగా ఉంటుందని చెప్పేసి పులిహోర పులుసు అయితే చేస్తున్నానండి. నార్మల్గా అయితే ఎప్పటికీ లెమన్ రైస్ అలా చేస్తూ ఉంటాను, లేదా టమాటా రైస్ అలా. ఈ మధ్యలో చాలా రోజులు అవుతుంది పులిహోర పులుసు చేయక, ఇంకా అందుకని పులిహోర పులుసు చేస్తున్నాను. ఎందుకంటే రైసు మార్నింగ్ కూడా కొంచెం ఉందనమాట, ఆ మొత్తం కొంచెం రైస్ని కూడా దీంట్లో వేసుకోవచ్చు అని చెప్పేసి. అయితే ఇంకా ఈ పులిహోర పులుసులో అయితే కొంచెం బెల్లం వేసానండి టేస్ట్ కోసము. మరీ పుల్లగా ఉండకుండా దాన్ని కవర్ చేస్తుంది అనమాట కొంచెం లైట్గా బెల్లం వేస్తే. ఇంకా ఫస్ట్ నుండి వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఫాస్ట్ ఫాస్ట్గా చేశానండి. ఎందుకంటే అప్పటికే పిల్లలకి ఇంకా డిన్నర్ టైం అవుతుంది కాబట్టి, ఇంకా అందులో వర్షం పడుతుంది. ఇంకా వేడివేడిగా పులిహోర పులుసు చేసేసి మంచిగా కలిపితే బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు, అందుకని చేస్తున్నాను. ఈ వాటర్ మొత్తం పోయి మనకి ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత రెడీ అయిపోయినట్టు అనమాట. మీ అందరికీ తెలుసు అనుకోండి. ఇంకా చూడండి, ఇంక ఇలా టూ మినిట్స్ తర్వాత చూస్తే దాదాపు వాటర్ అంతా డ్రై అయిపోయి ఆయిల్ మాత్రమే మిగిలిందనమాట. ఇలా ఆయిల్ మొత్తం పైనకి తేలింది. ఈ స్టేజ్లో కొంచెం ఇంగువ కూడా వేసేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి పులిహోర పులుసులో. మనకి చక్కటి స్మెల్ చక్కగా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. కొంచెం లైట్గా ఇంగువ అయితే చల్లుతున్నాను, దానికి చిన్న హోల్ ఉంది, అది సరిగా పడట్లేదు, అందుకే నేను సేపు ట్యాప్ చేశాను. ఇంక ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసి ఇంకా రైస్ వేసుకోవడమే. అయితే మార్నింగ్ రైస్ ఉందని చెప్పాను కదా, అది కూడా దీంట్లో వేసి మామూలుగా మనం పులిహోర పులుసుని పక్కన పెట్టేసి రైస్ కలుపుకోవచ్చు. కానీ చెప్పాను కదా మార్నింగ్ రైస్ కూడా కొంచెం ఉందని చెప్పేసి, ఆ మార్నింగ్ రైస్ చల్లగా ఉంటుంది కదండి, అందులో వర్షం పడుతుంది, అది కూడా హీట్ అవ్వాలి అంటే ఇది హీట్లో ఉన్నప్పుడే వేసేసుకోవాలి, అప్పుడు అన్నం కూడా హీట్ అయిపోతుంది. అందుకని ఇంకా కొంచెం దాంట్లోనే చల్లటన్నంలోనే కొంచెం వేడన్నం కూడా వేసి ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టేసుకున్నాను ఒక బౌల్లో.
అండ్ ఇప్పుడు పులిహోర పులుసు మరీ ఇది ఎక్కువైపోతుంది అనమాట, అంత తినలేం కాబట్టి కొంచెం అయితే పులుసు అయితే తీస్తున్నాను ఒక గిన్నెలో. ఇది తీసి పక్కన పెట్టేసాం అనుకోండి, ఎప్పుడైనా పిల్లలకి అర్జెంటుగా తినాలనిపించినప్పుడు ఆ పులిహోర పులుసు రైస్లో కలుపుకొని తినేసేయచ్చు. అందుకని కొంచెం తీసి పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ రేపైనా మార్నింగ్ లేకపోతే ఆఫ్టర్నూన్ తినేస్తారు. ఇంకా చెప్పాను కదా, మార్నింగ్ రైస్ కొంచెం ఇప్పుడు వండిన రైస్ కలిపి మొత్తము దీంట్లో వేసేసాను. ఎందుకంటే అది కూడా వేడైపోతుంది అనమాట మార్నింగ్ రైస్ కూడా. అందుకని ఇంక ఇది ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇంకా సాల్ట్ చూసుకొని మనం ఇంకా టేస్ట్ చేయడమే అనమాట. ఇంకా చూసారు కదా, మొత్తం అయితే కలిపేశాను. మా చిన్నోడు అంటున్నాడు, ఆ మొత్తం పులిహోర పులుసు కూడా వేసేసాయి మమ్మీ బాగుంటుంది అంటున్నాడు. వద్దులే అమ్మ మరీ పుల్లగా అయిపోతుంది అని చెప్పేసి. కానీ ఈ చింతపండు ఏమి అంత పులుపు అయితే లేదు, నార్మల్గానే ఉంది. అందులో కొంచెం బెల్లం వేసాను కాబట్టి కొంచెం లెవెల్ అయిపోయింది, సరిపోద్ది. ఎందుకంటే నైట్ టైంలో వర్షం పడుతుండగా మనం పులుపు ఎక్కువ తిన్నాం అనుకోండి, మార్నింగ్ లేసేసరికి జలుబు చేస్తుంది. అందుకని లైట్గా వేసాను. ఇంక ఇప్పుడైతే నలుగురం ప్లేట్లలో వేసుకొని అయితే తింటున్నాము. అది వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ, మార్నింగ్ చేసిన చిక్కుడుకాయ కర్రీ అండి. ఇంకా చిక్కుడుకాయ కర్రీ అయితే తీసుకొని పక్కన పెట్టేశాను. అండ్ టమాటా చట్నీ అయితే మొన్న బాటిల్ అయితే కొనుక్కున్నాము, తొందరగానే అయిపోయింది. ఈ మధ్యలో నేను టమాటా చట్నీ ఎక్కువ తింటున్నాను, టేస్ట్ బాగుంది అని చెప్పేసి. అసలైతే ఆ బాటిల్ తీసుకునేటప్పుడు అనుకున్నాను ఏం బాగుంటుందిలే వద్దు అన్నాను మా వారితోని. కానీ ఇంటికి వచ్చినాక టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. నేను నేనే డబ్బా ఖాళీ చేశాను రోజు కొంచెం తినేసి. అండ్ తినేసిన తర్వాత ఇంకా సింక్లో గిన్నెలన్నీ కడిగేసుకొని ఇంకా కిచెన్ క్లీన్ చేసుకున్న తర్వాత బ్లౌజులు అయితే కట్ చేయడం మొదలు పెట్టేశాను. ఇంకా అప్పటికి టైం వచ్చేసి నైన్ థర్టీ అలా అవుతుందండి. ఫస్ట్ రెండు బ్లౌజులు అయితే కటింగ్ అనేది వీడియో షూట్ చేశాను. ఆ వీడియో అనేది టైలరింగ్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తానండి. ఇంకా అంతకుముందు కట్ చేసిన బ్లౌజ్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి, కానీ వాటికి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకు అసలు టైం ఉండట్లేదు. అందుకని అవి పక్కన పెట్టేసి ఇప్పుడు ఇన్స్టెంట్గా ఎప్పుడైతే ఈ మధ్యలో కట్ చేస్తున్నానో అవి మళ్ళీ పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఎందుకంటే అవి డైరెక్ట్గా వాయిస్ ఇచ్చేస్తూ ఇంకా బ్లౌజులు అయితే కట్ చేస్తున్నాను కాబట్టి నాకు ఈజీగా ఉంటుంది. ఇదిగోండి ఈ బ్లౌజు ఇంకొక బ్లౌజు రెండు కట్ చేసే వీడియో అయితే షూట్ చేశాను. అది ఈ రోజు కానీ రేపు కానీ టైలరింగ్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా ఆల్రెడీ కట్ చేశాను కదా, మళ్ళీ వీటికి మెజర్మెంట్స్ ఎందుకు పెట్టడం అని చెప్పేసి అదే బ్లౌజు అంటే అదే బ్యాక్ పార్ట్ తీసి మళ్ళీ మిగిలిన బ్లౌజులు కట్ చేసేస్తున్నాను. ఇవి వచ్చేసి నాలుగు నాలుగు బ్లౌజులు ఒక్కరివే, సారీ ఐదు బ్లౌజులు ఒక్క కస్టమర్వి ఐదు బ్లౌజులు. ఐదు బ్లౌజులు అయితే నిన్న ఒకటి కట్ చేశాను లైవ్లో. అండ్ మిగిలిన రెండేమో వీడియో షూట్ చేశాను. ఇంక ఇప్పుడేమో ఇంకా మిగిలిన రెండు ఇప్పుడు కట్ చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ నాలుగు బ్లౌజులు అయితే కట్ చేసేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, రేపు ఇంకా ఫాస్ట్గా షాప్కి వెళ్ళిన తర్వాత స్టిచ్చింగ్ స్టార్ట్ చేసేయచ్చు అనమాట. అందుకని కట్ చేసేసుకుంటున్నాను అనమాట నేనైతే.
ఇంకా ఒకటేమో ఇప్పుడు మనకి ఈ ప్రింట్ ఉంది కదండి, అదేమో ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. ప్లెయిన్ బ్లౌజ్, దానికి లైనింగ్ లేదు, అది కొంచెం క్లాత్ పెద్దగా వచ్చింది. ఇదేమో లైనింగ్ది, ఇది తక్కువ క్లాత్ ఉంటుంది కాబట్టి ఏం చేశాను అందులో, అది కాక దానికి లైనింగ్కి కొంచెం డ్యామేజ్ వచ్చింది. ఈ డ్యామేజ్ వచ్చింది మొన్న వేరే కస్టమర్కి అయితే కట్ చేశాను. అంటే నార్మల్గా మనం తాళ్ళల్లో బ్లౌజ్ పీస్ లైనింగ్ పీస్ అయితే అమ్ముతాం కదా, అప్పుడు కస్టమర్కి ఇచ్చేటప్పుడు కరెక్ట్గా ఇది కట్ చేసేసారు మా హస్బెండ్. అయితే ఇది కొంచెం డ్యామేజ్ వచ్చింది. ఇంక ఈ డ్యామేజ్ వచ్చింది మళ్ళీ వేరే వాళ్ళకి సేల్ చేస్తే బాగుండదు కదా అని చెప్పేసి ఆ పీస్ పక్కన పెట్టేసి వేరే పీస్ అయితే కట్ చేసేసి ఇచ్చేసారనమాట. ఇంకా ఇది నేను పక్కన పెట్టేశాను. ఇంకా ఇది నేను యూజ్ చేసుకోవడం కోసం. ఇప్పుడు కస్టమర్స్కి మనం బ్లౌజులు కుట్టేటప్పుడు ఏంటంటే డ్యామేజ్ వచ్చింది స్కిప్ చేసేసి, అంటే ఆ డ్యామేజ్ వచ్చింది రాకుండా మనం కటింగ్ అలా ఎలా చేసుకోవాలనేది మనకు ఒక ఐడియా అనేది ఉంటుంది. కానీ లైనింగ్ సేల్ చేసినప్పుడు వాళ్ళకి డ్యామేజ్ ఇస్తే ఊరుకోరు కదా, అలా అనమాట. అందుకని ఇలా డ్యామేజ్ కానీ ఇంకేదన్నా అంటే వస్తాయి కదా, అలాంటివి వచ్చినవన్నీ నేను నా కస్టమర్స్కి అయితే యూజ్ చేస్తూ ఉంటాను. వాళ్ళకైతే డ్యామేజ్లు అయితే ఏమి ఉండవు, ఎందుకంటే అవి మనం కటింగ్లో తీసేస్తామన్నమాట, మంచి క్లాత్ పెట్టేస్తాము. కానీ తీసుకునే వాళ్ళు అట్లా తీసుకోరనమాట. అందుకని ఆ కటింగ్లో పోయేటట్టు నేనే నేనే కుట్టేస్తానమాట. ఇంకా దీనికైతే అలా నేను ఆ డ్యామేజ్ రాకుండా అయితే కట్ చేసేసాను ఫ్రంట్ పార్ట్. ఇది వచ్చేసి హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా ఆల్రెడీ కట్ చేసాం కాబట్టి ఇంకా డైరెక్ట్గా ఇది వేసేసి కట్ చేసేస్తున్నాను. ఇంకా ఇంతకుముందు ఏంటంటే నేను ఎప్పుడైనా కూడా నైట్ టైంలోనే బ్లౌజులు కట్ చేసుకొని ఇంకా డే టైంలో స్టార్ట్ చేసేస్తాను టెన్కి అలా స్టిచ్చింగు. ఈ మధ్యలో కొంచెం హెల్త్ బాగాలేక ఏంటంటే నాకు ఇంకా అక్కడ కుట్టడం కూడా తక్కువ అయిపోయింది, కటింగ్ కూడా తక్కువ అయిపోయింది. ఎందుకంటే కూర్చుంటేనే మెడల నొప్పి, లేకపోతే బ్యాక్ పెయిన్ అలా వచ్చేసింది అనమాట. ఇంకా ఈ మధ్యలో అసలు వర్క్ కూడా చాలా తక్కువ అయిపోయింది. ఇంకా అందుకని మళ్ళీ ఏం చేశానంటే నిన్న ఇంకా నైట్ టైంలో ఎట్లాగైనా ఈరోజు నాలుగు రోజులు కట్ చేసి పక్కన పెట్టుకుందాము అనుకొని డిసైడ్ అయ్యాను అనమాట. నా హెల్త్ బాగుంటే నేను ఎన్నైనా కుట్టగలుగుతానండి. హెల్త్ ఈ మధ్యలో కొంచెం బాగాలేక సఫర్ అవుతున్నాను, కానీ హెల్త్ బాగుంటే హ్యాపీగా చేసుకుంటాను వర్క్. నాకు స్టిచ్చింగ్ అంటే చాలా ఇష్టము. ఓన్లీ నాకు హెడ్కి సంబంధించింది తల తిరగడం కానీ మెడ నొప్పి కానీ ఇలాంటివి రావడం వల్లే నాకు నేను స్టిచ్చింగ్కి ఇలా కొంచెం కొంచెం పక్కకు వెళ్ళాల్సి వస్తుంది, కానీ నాకు చాలా ఇష్టము. లేదంటే హ్యాపీగా కుట్టుకుంటానండి నేను, నా హెల్త్ బాగుంటే. అందుకని హెల్త్ ఫస్ట్ జాగ్రత్తగా చూసుకోవాలి, ఎక్కువగా అయ్యేంత వరకు ఉండకూడదు. కానీ నేను ఫస్ట్ నెగ్లెక్ట్ చేశాను, ఇప్పుడు చివరికి వస్తే ఇలా అయిందనమాట. ఇప్పుడు మొత్తానికైతే వర్కర్స్ దొరికే వరకు అయితే నేను కంటిన్యూ చేయాలి కదా, వచ్చిన బ్లౌజులను అయితే కనీసం కుట్టాలి కదా అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట.
ఇంక ఈ నాలుగు బ్లౌజులు అయితే పక్కన పెట్టేసుకుంటాను కట్ చేసుకొని. రేపు తొందరగా ఇంట్లో పని చేసుకొని షాప్కి వెళ్ళి అయితే స్టిచ్చింగ్ స్టార్ట్ చేయొచ్చు. మనము డే టైంలో కటింగ్ పెట్టుకున్నాం అనుకోండి, ఒక బ్లౌజ్ కుట్టే టైం అంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. అందుకని డే టైంలో కటింగ్ పెట్టుకోకుండా నైట్ టైంలో లేదంటే ఎర్లీ మార్నింగ్ టైంలోనే మనం కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా డే టైంలో హ్యాపీగా మనం బ్లౌజెస్ అనేది కుట్టుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే డే టైంలో మనం బ్లౌజులు కటింగ్ పెట్టుకునేటప్పుడు కస్టమర్స్ వచ్చినప్పుడు కూడా చాలా డిస్టర్బెన్స్ అయితే అవుతుంది. అదే స్టిచ్చింగ్ అనుకోండి, వాళ్ళతో మాట్లాడుకుంటూ అయినా మనము స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు, అలా కూడా ఉంటుంది అనమాట. ఇంకా నాకు కొంతమంది ఒక్కరిద్దరు ఉన్నారండి వచ్చేవాళ్ళు రెగ్యులర్గా, వాళ్ళైతే నార్మల్గా మాట్లాడడానికే వస్తూ ఉంటారు. అలాంటి టైంలో నాకు చాలా డిస్టర్బెన్స్ అయినట్టు అనిపిస్తుంది. కానీ మనకి డిస్టర్బెన్స్ అవుతుంది అని చెప్పేసి చెప్పలేం కదా, అలా ఉంటుంది అనమాట కొంతమంది. అండ్ నేను ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి ఇంకా మాట్లాడడానికి కూడా వస్తూ ఉంటారనమాట. మళ్ళీ ఎవరైనా ఇలా కట్టింగ్కో స్టిచ్చింగ్కో మనం మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాతనో బ్లౌజులు తీసుకెళ్ళడానికో ఇవ్వడానికో వచ్చినప్పుడు కూడా వాళ్ళు కాసేపు మాట్లాడుతూ ఉంటారు. అండ్ ఈ మధ్యలో మనం కట్ సారీస్ సేల్ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఇంకా కస్టమర్స్ కూడా పెరిగారనమాట. వాళ్ళు రావడము, అవన్నీ వెతుక్కోవడము, వెతుక్కొని వాళ్ళకి నచ్చినవి తీసుకోవడము, ఇంకా ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. అందువల్ల కూడా మనకి కొంచెం టైం అనేది వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే కటింగ్ చేసుకొని పెట్టుకుంటే స్టిచ్చింగ్ డైరెక్ట్గా చేసుకుంటూ వాళ్ళతో మాట్లాడుకోవచ్చు అనమాట. నేనైతే ఏం చేస్తానంటే కొంతమందికి అయితే రెగ్యులర్గా మన దగ్గర కట్ పీసెస్ కానీ కట్ సారీస్ కానీ లేదా ఫుల్ సారీస్ కానీ తీసుకునే వాళ్ళు, లేదా మన దగ్గర బ్లౌజులు ఇచ్చేవాళ్ళు కానీ అలాంటి వాళ్ళనైతే డైరెక్ట్గా వాళ్ళనే చూసుకోమని చెప్తాను. ర్యాకుల్లో ఉన్నాయి, మీరు తీ మీకు నచ్చినవి తీసుకొని చూపించండి, నేను ప్రైస్ చెప్తాను అని చెప్తాను. నేను ఇంకా మిషన్ మీద నుండి లేవని అనమాట. అలా ఉంటుంది రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్. అంటే స్టిచ్చింగ్ చేయించుకునే వాళ్ళైనా కొనుక్కునే వాళ్ళైనా కొంతమంది రెగ్యులర్గా వస్తుంటారు అనమాట. అలాంటి వాళ్ళని వాళ్ళనే చూసుకోమని చెప్తాను, మీకు ఏది నచ్చుతుందో అది చెప్పండి నేను చెప్తాను అని చెప్పేసి అలా నేను తీసి చూపించను అనమాట. అలా కొంతమందికి అయితే ఉంటుంది. ఇంకా మొత్తానికైతే ఇప్పుడు చూసారు కదా, నాలుగు బ్లౌజులు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఈ నాలుగు బ్లౌజులు ఇప్పుడు ఇదేమో ప్లెయిన్ బ్లౌజు, దీన్ని కూడా సపరేట్గా నేను కట్ చేసుకొని దీనికైతే ప్లెయిన్ బ్లౌజ్కి క్రాస్ బెల్ట్ కూడా సరిగా రావట్లేదండి, అతుకులు పట్టేటట్టున్నాయి. చాలా పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, ఫార్టీ త్రీ అంటే ఇంకా అంత పెద్ద బ్లౌజ్ అన్నప్పుడు కొంచెం జాయింట్స్ అయితే పడతాయి. ఇది ప్లెయిన్ బ్లౌజే, ఇది ప్లెయిన్ బ్లౌజే, దీనికైతే బాగానే సరిపోయిందండి. ఎందుకంటే ఇది కొంచెం క్లాత్ పెద్దగా వచ్చింది కాబట్టి ఓకే, అతుకులు ఏం పడదు. పెద్ద సైజ్ బ్లౌజులు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా జాయింట్స్ పడతాయి. ఇప్పుడు ఇది చూసారు కదా, దీనికి జాయింట్స్ ఎక్కడ పడవు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అలాంటివి కుట్టాలంటే. అండ్ ఇప్పుడు రెండు ప్లెయిన్ బ్లౌజులు కదా, రెండు రెండేమో లైనింగ్ బ్లౌజులు. ఇదిగోండి ఇది లైనింగ్ బ్లౌజే, ఆల్రెడీ లైనింగ్ కట్ చేసాం కదా. ఇక్కడ హ్యాండ్స్కి అయితే ఇక్కడ కూడా జాయింట్స్ పడతాయండి.
అండ్ ఇది స్ట్రైట్ కట్ బ్లౌజ్ కాబట్టి ఈ బ్లౌజ్ పీస్ కూడా సరిపోయింది. కానీ క్రాస్ కట్ బ్లౌజ్ అయితే ఈ బ్లౌజ్ పీస్ కూడా సరిపోయేది కాదు నాకు తెలిసి, అంటే అంత చిన్నగా వచ్చిందనమాట. ఇంకా కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా మనం అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టాల్సిందే. ఏదైనా చిన్న చిన్న జాయింట్స్ పడ్డాయి అనుకోండి, అవి మనకి సైడ్ జాయింట్లలో మనకి ఖర్చులో పోయేటట్టు చూసుకోవాలి. అప్పుడు కస్టమర్స్కి కూడా నీట్గా ఫినిషింగ్ ఇచ్చినట్టుగా ఉంటుంది అనమాట. చూడ్డానికి కూడా బాగుంటాయి. లేదంటే జాయింట్స్ జాయింట్స్గా ఉంటే అస్సలు బాగుండవు. కానీ పెద్ద సైజు బ్లౌజులు వచ్చినప్పుడు మనం ఏం చేయగలుగుతామండి, మనం చెప్తాము కొంచెం జాయింట్స్ పడతాయి అని చెప్పేసి, అయినా పర్లేదు అంటారనమాట. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ కొనలేరు, ఇంకా కొంతమంది అలా ఉంటుంది. ఇది ఇంకొక లైనింగ్ బ్లౌజు, ఇది కూడా అంతే కట్ చేసేస్తున్నాను. ఆల్రెడీ లైనింగ్ కట్ చేశాను కాబట్టి సింపుల్గా. ఇంకా నేనైతే గమ్ అయితే చాలా తక్కువ అండి, టైం వేస్ట్ చేయను అనమాట. గమ్ అతికించి మళ్ళీ దాన్ని ఐరన్ చేసి అలా ఎక్కువ అయితే చేయను. ఎప్పుడైనా చెప్పాను కదా, మిషన్ ఎక్కే టైం లేనప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు టైం వేస్ట్ చేసుకోకుండా అలా టైం పాస్గా చేస్తాను ఎప్పుడైనా చేస్తే. కానీ ఇంకా స్పెషల్గా దానికి టైం అయితే ఎక్కువగా కేటాయించను నేను. గమ్ పెట్టడం అది ఇది, ఆ గమ్ పెట్టే టైంలో మనం మిషన్తో డైరెక్ట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు అలా అనుకుంటాను నేను. కాబట్టి నార్మల్గా ఖాళీగా ఉన్నప్పుడు ముచ్చట్లు పెట్టుకునేటప్పుడు అలాంటి టైంలో నేను అలా చేస్తూ ఉంటాను అంతే. మొత్తానికైతే నాలుగు బ్లౌజులు అయితే కంప్లీట్ చేశాను. రేపు ఇంకా మార్నింగ్ వెళ్ళగానే ఈ నాలుగు బ్లౌజులు అయితే కట్ చే కట్ చేశాను కాబట్టి కుట్టేసేయాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.